హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు? హాయ్, హలో, హాయ్. ఎవరో మీ పేరు కామెంట్ చేయండి. లైవ్లోకి వచ్చారు. హాయ్, హలో, హలో, మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. లైవ్లో ఎవరో ఉన్నారండి. Comment comment. స్నేహం స్నేహం పఠాన్ పఠానా సలాం ఖానా? హాయ్ హాయ్ సలాం ఖాన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారండి? చిన్నపిల్లల్లో పెద్దోళ్ళు అర్థం కాలే. హలో, ఇంకొకరు ఎవరో లైవ్లోకి వచ్చారు. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అంకుల్ యశ్వంత్ ఏడన్నాడు? ఓ, ఇంట్లో ఉన్నాడు యశ్వంత్. <laughs> స్కూల్ పిల్లల్లా? ఓకే ఓకే, స్కూల్ ఇంట్లో ఉన్నాడు యశ్వంత్. స్కూల్ అయిపోయింది కదా, హోంవర్క్ రాసుకుంటున్నాడు. నువ్వు హోంవర్క్ రాసుకోలేదా? నువ్వు హోంవర్క్ రాసుకొని ఆడుకోపోయి, లేదంటే చదువుకో కొద్దిసేపు. బుక్ లెసన్స్ జరిగింటాయి కదా స్కూల్లో, చదువుకో. యశ్వంత్ ఫ్రెండ్, ఓకే ఓకే, అర్థమవుతుంది. యశ్వంత్ ఫ్రెండ్.
షమీన్ పఠాన్, అర్థమైంది అర్థమైంది. హోంవర్క్ రాసుకోండి, స్కూల్ అయిపోతే చదువుకోండి. ఒక అరగంట గంట సేపు చదువుకుంటే మీ స్కూల్లో జరిగిన లెసన్స్ అన్నీ తెలుస్తాయి, సరేనా? ఇంకేం సమాచారం? రేపు సండే అని రాసుకుంటావా హోంవర్క్? ఓకే ఓకే ఓకే, రేపు హోంవర్క్ రాసుకుంటా. అర్థమైంది అర్థమైంది. సహాం పఠాన్, నేను అంకుల్ యశ్వంత్ ఫ్రెండ్. హలో, ఎవరైనా లైవ్లో ఉన్నారా? లైవ్కి వస్తారా? వస్తున్నారా? Okay okay okay, bye bye. Okay okay, నువ్వు పోయి చదువుకో లేదా రాసుకో, ఏదన్నా స్నాక్స్ తిని చదువుకో. ఓకే, ఎవరైనా లైవ్లో ఉంటే రండి, లైవ్లో మాట్లాడండి, మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైవ్కి వచ్చాము. హాయ్ హాయ్, ఊరు బా, మీ పేరు కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. మీ పేరు కామెంట్ చేస్తే తెలుస్తుంది. ఎవరో కామెంట్ చేయండి. హాయ్ హలో, మీ పేరు కామెంట్ చేస్తే మాకు అర్థమవుతుంది ఎవరో చూసిన వాళ్ళ పేరు మేము ఇక్కడ చదివి చెప్పగలం ఎవరనేది.
ఎవరైనా యూట్యూబ్ లైవ్లోకి వచ్చింటే, లైవ్కి వస్తున్నారా? వస్తూ ఉంటే లైక్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ పేరు కూడా మెన్షన్ చేస్తే మేము చదివి మీకు వినిపించడానికి వీలవుతుంది. మరియు మా ఛానల్ని సపోర్ట్ చేయండి. యూట్యూబ్ ఛానల్ చూస్తున్నవారు ప్రతి ఒక్కరూ హాయ్ హాయ్. ఎవరో వస్తున్నారు వెళ్తున్నారు లైవ్లోకి అయితే పేరు మెన్షన్ చేస్తే అర్థమవుతుంది. హాయ్, ఎవరు అర్థం కాలేదు. పేరు మెసేజ్ బాక్స్లో మీరు మెన్షన్ చేస్తే. ఎవరు మళ్ళా సల్మాన్ ఖానేనా? సల్మాన్ ఖానే, ఓకే. రెండో సల్మాన్ ఖానా? <laughs> హాయ్ హాయ్ హాయ్, రెండో సల్మాన్ ఖాన్ అప్పుడే వచ్చింది. పఠాన్. చదువుకోలేదా? వెళ్ళి స్కూల్లో చెప్పిన పాఠాలన్నీ చదువుకోండి, రాసుకోండి, స్నాక్స్ తినండి, గుడ్డుగా ఉండండి, గుడ్ బాయ్గా ఉండండి. బయట ఎక్కడికి తిరగద్దండి. వెహికల్స్ అయితే చాలా ఎక్కువ వచ్చాయి ఇప్పుడు రోడ్లలో. చాలామంది ర్యాష్గా డ్రైవింగ్ చేస్తుంటారు, ప్రమాదం. ఓకే ఓకే, చాలా ఇబ్బంది. బయటికి పోవాలంటే టూ వీలర్స్ అలాగే ఫోర్ వీలర్స్ చాలా వేగంగా ఫాస్ట్గా వస్తుంటారు. వాళ్ళ టైం వాళ్ళది, వెళ్ళిపోవాలని, పిల్లలు ఉన్నారనేది కూడా కనికరం ఉండదు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటి ఆవరణలోనే ఉండండి, బయటికి ఎక్కడికి వెళ్ళొద్దండి. ఎలా ఉన్నారు అందరూ కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అయిపోండి. యూట్యూబ్లో సెర్చ్ చేయండి మా ఛానల్కి సంబంధించి వీడియోలు, షార్ట్స్ ఎలా ఉన్నాయో మీరు చూసి మమ్మల్ని సపోర్ట్ మాత్రం కం కంపల్సరీగా చేయండి. సపోర్ట్ ఉంటే ఇంకా మరీ మరీ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాం. మా వీడియోస్ బాగున్నాయో లేదో కామెంట్ కూడా చేసేయండి. మీరు కూడా కొన్ని సూచనలు ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మేము కూడా ఫాలో అయిపోతూ ఉంటాం.
మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏవైనా దేవాలయాలు కానీ, చిత్ర విచిత్రమైనవి కానీ, పురాతనమైన దేవాలయాలు, అలాగే పూర్వకాలం రాజుల బురుజులు, కోటలు అలాంటివి ఏవైనా ఉన్నా కూడా మాకు తెలపండి. మేము అక్కడికి రావడానికైతే ప్రయత్నిస్తాం. వీడియో కూడా తీసుకొని మీకు చూపించడానికి ప్రయత్నిస్తాం. ఎవరో లైవ్లోకి వచ్చారు, పిల్లోళ్ళేనా అర్థం కాలే. Okay okay, bye bye. పోయి చదువుకోండి, చదువుకొని హోంవర్క్ రాసుకోండి. ఓకే అండి, ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ లైవ్కి వస్తాము. ఎవరైనా రావచ్చు లైవ్కి. ఎవరో చూస్తున్నారు, హాయ్. ఎవరెవరు అర్థం కాలే, పేరు మెన్షన్ చేస్తే అర్థమవుతుంది కామెంట్ బాక్స్లో. పిల్లలేనా వేరే వాళ్ళ? ఎవరు పిల్లలు బాయ్ బాయ్ అన్నారు. ఓకే, ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఈవినింగ్ కలుద్దాం, బాయ్. నా ఛానల్ మాత్రం చూస్తూ ఉండండి, వీడియోస్ మావి YouTube channel Dharmavaram tigers follow అయిపోండి. ఈవినింగ్ కలుద్దాం.